Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ చూసడం జరిగిందండి. మహింద్రా Scorpio S ten variant అండి. Diesel version, manual transmission, S ten variant, top end model అండి. రెండు వేల పదిహేడు నాలుగు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నైతే కేవలం యాభై తొమ్మిది వేల తిరిగిందండి. Original reading, every one kilometer record available ఉంది. నాకు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపుతానండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే రీసెంట్ గా చేంజ్ చేంజ్ చేయడం జరిగిందండి. Eighty to ninety percent tyre position అవుతుందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. మేము మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చండి. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఎక్కడ దాని మీద స్పానర్ కూడా పెట్టలేదండి. బానెట్ కూడా సీల్ కూడా బానెట్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బానెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్ చూసుకున్నా ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. యాక్చువల్గా నేను స్కార్పియో బండ్లు చాలా తక్కువ అయితే వీడియో తీస్తాను. వెహికల్ చాలా బాగుంది కాబట్టి వీడియో తీస్తున్నాను. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ బానెట్ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుందండి. మీకు ఇక్కడ వీడియోలో కనపడదు, దగ్గర నుంచి చూస్తే మాత్రం కనపడుతుంది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుందండి వెహికల్ది. టోటల్ వెహికల్ వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు మీరు. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ల యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ల యొక్క సీల్డ్ కూడా కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. టైర్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు పదో నెలలో వేయడం అయితే జరిగిందండి. యాభై మూడు వేలకైతే టైర్స్ అయితే వేయడం జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి యాభై ఐదు వేల రీడింగ్ అయితే తిరిగింది. టైర్స్ వేయించిన తర్వాత వెహికల్ రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి. చూసుకోవచ్చండి. యాభై తొమ్మిది వేల తొమ్మిది వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. వాయిస్ కమాండింగ్ ఉంది. క్రూజ్ కంట్రోల్ అవుతుంది, సారీ వాయిస్ కమాండింగ్ అయితే లేదండి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూస్తుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి డ్రైవర్ సైడ్.
plus co driver side two air bags అయితే వస్తాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ కూడా మ్యాచింగ్ అయితే చేపించడం జరిగింది వెహికల్కి. ఇంటీరియర్ కూడా కస్టమైజ్ అయితే చేపించుకున్నారు వెహికల్. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. సీట్ కవర్ కానీ లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. రేరే సిమెంట్స్ కూడా ఉన్నాయి. పైన సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ సీల్ కూడా చాలా నీట్ ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు eighty to ninety percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూడండి, మహింద్రా Scorpio S ten అండి. S ten variant top end model అండి ఇది. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎక్కడ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. డిక్కీ యొక్క సీల్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది. కవర్ కూడా తీయలేదండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. స్టెప్నీ టైర్ అనేది చూపిస్తానండి. మీకు స్టెప్నీ అనేది కింద అయితే వస్తుంది. స్టెప్నీ టైర్ అనేది చూపిస్తాను, చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎక్కడ రస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. కవర్ కూడా తీయలేదండి. మ్యాట్ల మీద కవర్ కూడా తీయలేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు వెహికల్. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. అవి ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహీంద్రా Scorpio S ten variant diesel version manual transmission fully top end model అండి. రెండు వేల పదిహేడు నాలుగు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం యాభై తొమ్మిది వేలు తిరిగిందండి. Original reading. Every one kilometer record అయిపోయింది. నాకు ఫోన్ చేస్తాను, రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నైతే eighty to ninety percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటింగ్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.